పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని నిరూపించింది గుంటూరుకు చెందిన సంతోషి అనే బీటెక్ విద్యార్థిని. చిన్నతనం నుంచి బొమ్మలు గీయటం ఒక అలవాటుగా మార్చుకుంది ఆ అమ్మాయి. ఎలాంటి ట్రైనింగ్ లేకుండా తన స్వయం కృషితో ఇలాంటి బొమ్మలు చాలా వేసింది గుంటూరుకు చెందిన సంతోషి అనే విద్యార్థిని.
గుంటూరు నగరానికి చెందిన విద్యార్థిని సంతోషి తన తల్లిదండ్రులు గర్వపడేలా ఎన్నో పెయింటింగులు వేసింది. అందులో మనసుకు హత్తుకునేలా ఒక అద్భుతమైన పెయింటింగ్ వేయడం జరిగింది. అదేమిటి అనుకుంటున్నారా? సాక్షాత్తు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ప్రతిరూపాన్ని ఆ విద్యార్థిని డ్రాయింగ్ గీసింది. ఇక ఆ తల్లిదండ్రుల ఆనందానికి హద్దులు లేవంటే నమ్మండి. కూతురు ప్రయోజకురాలు అవుతుంటే, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటే ఏ తల్లిదండ్రులు ఆనందపడకుండా ఉంటారు? అలాంటి అద్భుతమైన డ్రాయింగ్ గీసిన ఆ విద్యార్థిని చూసి తల్లిదండ్రులు, స్నేహితులు ఎంతో గర్వపడుతున్నారు. ఎలాంటి ట్రైనింగ్ లేదు, తన ఆలోచనలే ప్రతి బొమ్మలో ఉంటాయి, ఊహలోనే ఆ గీతలు ఉంటాయి. డ్రాయింగ్ అంటే ఎంతో ఇష్టపడే ఈ అమ్మాయి ఎన్నో అద్భుతమైన రకరకాల బొమ్మలు డ్రాయింగ్ గీసింది. ఇలాంటి ఆణిముత్యాల్ని వెలికి తీయడానికి స్టూడియో ఎన్ తెలుగు ఛానల్ ముందుంటుంది. స్టూడియో ఎన్ తెలుగు ప్రేక్షకులకు తల్లిదండ్రులు ధన్యవాదాలు తెలియజేశారు.
జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. నా పేరు చలపతిరావు, మాది గుంటూరు. ఇవి నా శ్రీమతి, వీళ్ళిద్దరూ నా పిల్లలు వైష్ణవి, సంతోషి. మా చిన్నమ్మాయి సంతోషి స్వయంగా ఈ ఆర్ట్ వేయటం అంటే చిత్రలేఖనం, బొమ్మలు గీయటం ఇవన్నీ చిన్నతనం నుంచి అలవాటుగా ఉండి అది స్వయం సిద్ధంగా నేర్చుకుంది భగవంతుడి కృపచేత. ఈ బొమ్మలన్నీ మా చిన్నమ్మాయి వేసిందే. దీ ఇన్స్టాలో కానీ ఈ స్టేటస్లో కానీ చూసి వాళ్ళ ఫ్రెండ్స్, మా స్నేహితులు ఇట్లా మీడియా వారిని పంపించారు. మా ఫ్రెండ్స్కి కూడా ధన్యవాదాలు, మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. స్టూడియో ఎన్ వారికి మా అమ్మాయి టాలెంట్ని ప్రోత్సహించడం కోసం వచ్చిన ఆత్మీయత వచ్చిన వీళ్ళకి మా అమ్మాయి ఈ పెయింటింగ్స్ అన్నీ చూసి ఆదరిస్తారని, ప్రోత్సహిస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఎవరి దగ్గర నేర్పించారు లేదా ఓన్గా
లేదండి, మా అమ్మాయి దేవుడి కృపచేత స్వయంగా నేర్చుకుందే తప్పించి దాని ఊహతోటి చక్కగా నేర్చుకుంది, ఏమీ నేర్పించింది కానీ ఏం లేదు. చిన్నతనం నుంచి కూడా అది చదువుకునేటప్పుడు చిన్నతనం లిటిల్ ఫ్లవర్స్లో చదువుకుంది.
చిన్నప్పుడే దానికి బెస్ట్ సర్వీస్ అవార్డు ఇచ్చేవాళ్ళు. ఏంటంటే దాని హోంవర్క్ ఎర్లీగా కంప్లీట్ అయితే మిగిలిన పిల్లలకి అది హెల్ప్ చేయడం అన్నీ చూసి వాళ్ళ ప్రిన్సిపాల్ బాగా ఇన్స్పైర్, నన్ను కూడా అప్రిషియేట్ చేశారు. అంటే ఇంత మంచి అమ్మాయికి తండ్రిగా ఉన్నావు అని నన్ను కూడా అప్రిషియేట్ చేశారు. నాకు చాలా సంతోషం కలిగింది. ఇవన్నీ చెప్పడానికి కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. పిల్లలిద్దరూ చక్కగా నేర్చుకొని చక్కగా చేస్తున్నారని, ఒకళ్ళు ఇద్దరు ఒకరికొకరు తోడుగా చక్కగా ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు. గృహమే కదా స్వర్గసీమ అన్నదానికి అక్షర సత్యంగా మా ఇల్లు, మా పిల్లలు, నా కుటుంబం ఉంటుంది. ఇంత మంచి జీవితాన్ని ప్రసాదించిన ఆ శ్రీమన్నారాయణమూర్తికి సదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మాకు నచ్చిన దశావతారాలండి. దశావతారాలు చక్కగా వేసింది. దానికి తగ్గట్లుగా పెయింటింగ్స్ కానీ కలర్స్ కానీ చక్కగా వేసింది. దశావతారాలు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి నిలువెత్తు విగ్రహాన్ని చక్కగా వేసింది. స్వామివారే మా ఇంటికి వచ్చినట్లుగా మేము భావించాం. అంత గొప్పగా ఉంది అది నాకు.
అందరికీ నమస్కారం. నా పేరు నేరేల వెంకట శ్రీ సంతోషి. నాకు చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. కరోనా వచ్చిన దగ్గర నుంచి ఇంకా సీరియస్గా తీసుకొని ఎవ్రీడే ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసి ఈ త్రీ ఇయర్స్లో నేను చాలా గ్రోత్ని అబ్జర్వ్ చేసుకున్నాను. నా దాంట్లోనే ఎక్కువగా నేను ట్రెడిషనల్ పెయింటింగ్ వేస్తూ ఉంటాను. దేవుడి బొమ్మలు చాలా ఎక్కువ వేస్తూ ఉంటాను. మధ్య మధ్యలో బ్రేక్స్ తీసుకుంటూ కార్టూన్స్ కూడా వేస్తాను. ఈ ఇలా డ్రాయింగ్ వేయడం నాకు చాలా నచ్చింది. అండ్ మోర్ ఓవర్ మా పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు. I'm very grateful. నేను చాలానే వేశాను. వన్ బుక్ పూర్తిగా కంప్లీట్ చేశాను. అంటే సిక్స్టీ పేజెస్ ఉంటాయి అందులో. అది కంప్లీట్ చేశాను. సెకండ్ బుక్ రన్నింగ్లో ఉంది. ఇప్పుడు కొత్తగా బిగ్ పెయింటింగ్ స్టార్ట్ చేశాను. ఏ వన్ సైజ్ పేపర్లో వేయడం స్టార్ట్ చేశాను. అందులో ఫస్ట్ది నా వెంకటేశ్వర స్వామి బొమ్మ. అది చాలా బాగా రావడం నాకు చాలా నచ్చింది. మా పేరెంట్స్ కూడా బాగా గర్వపడ్డారు.
మా అమ్మాయి ఇట్లా బొమ్మలు వేయటం చాలా గర్వకారణంగా ఉంది. మా ఇంటి దగ్గర వాళ్ళు అందరూ ఈ బొమ్మలు చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏ బొమ్మ వేసింది, ఏ బొమ్మ వేసింది అని అడుగుతూ ఉంటారు. అడిగి ఫోటోలో అవన్నీ స్టేటస్లో పెట్టండి అని చెప్తూ ఉంటారు. ఇంకా అలా చూసి వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు.
అందరికీ నమస్కారం. మా చెల్లి ఇలా డ్రాయింగ్ వేయటం చాలా హ్యాపీగా ఉంది. అన్ అందరూ మా ఫ్రెండ్స్ అందరూ ఇలా స్టేటస్లో అలా చూసి తన తనకి కంగ్రాట్స్ చెప్పడం, తనని ప్రైజ్ చేయడం అంత హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఎక్కువ ఇలా ఏవన్ స్కెచెస్ అవన్నీ వేయాలని అవన్నీ చూసి కోరుకుంటున్నాను.